అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ముందుగా ఆదాయ వ్యయాలు ఏమిటి అనే విషయంలో తెలుసుకుంటే, ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండుగా చెప్పబడుతోంది. మరి వీరికి ఖర్చు తక్కువ ఉంది కాబట్టి అంత నష్టాలే ఉన్నాయా? లేదండి. అంటే పద్నాలుగు ఖర్చు ఉండగానే పిల్లల కోసమో, లేదా ఇతరత్ర పెద్దవారి యొక్క ఆరోగ్యం కోసమో, లేదా ఇతరత్ర వస్తువులు కానీ వివాహ సంబంధ విషయాల కోసం కానీ ఖర్చు ఎక్కువగా పెట్టే అవకాశం కనబడుతుంది. అయితే గత సంవత్సరం కన్నా భిన్నంగా ఉందంటే, గత సంవత్సరం ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. బట్ ఈ సంవత్సరంలో మిశ్రమ ఫలితాల కన్నా కూడా కొంత తక్కువగా ఉండే అవకాశం. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలు ఏమాత్రం అనుకూలంగా లేవు. అంటే దసరా, దీపావళి మరియు డిసెంబర్లో వచ్చేటువంటి పండుగల వరకు కూడా ఏమాత్రం అనుకూలంగా లేనటువంటి పరిస్థితి. ఎందుకు? కుజుడి యొక్క గ్రహ సంచారం ఎక్కడ కూడా వీరికి ప్రశాంతత కలిగించదు. సోదరులతో కంటు, ఉద్యోగంలో కంటు, పిల్లల విషయంలో తలకాయ నొప్పి, అలాగే భార్య వలన ఇబ్బంది, భర్త వలన ఇబ్బంది, చికాకులు, ఇది చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ముఖ్యంగా ప్రయాణాల్లో నష్టం, వాహన వేగం, మద్యపాన సేవన వల్ల ప్రమాదం. ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు కూడా మీరు చాలా అప్రమత్తంగా లేకపోతే మాత్రం కష్టమే. ఏమిటో కిరణ్ శర్మ ఎలా చెప్తున్నాడు వీడు, నాకు అతను ఒక ఆయన మంచి చెప్పాడు, పెద్ద ఆయన, అందుకే వీడి మాటలు నమ్మబుద్ధి కావట్లా, అసలు నాకు చాలా బ్రహ్మాండంగా ఉందన్నారు. సింహరాశి వారికి పది పదిహేను లక్షలు సంపాదితని చెప్పారు, కోటి సంపాదితని చెప్పారు. అలా చెప్పేవాడిని కాదు నేను. ఎందుకంటే జాతక ప్రకారంగా శని రాహుకేతులు శుభులే, కానీ గురుడు పాపత్వాన్ని పొందుకుంటున్నాడు. ఏదైతే గ్రహం మీకు శుభం చేయాలో ఆ గ్రహమే మీకు పాపత్వంలో పడిపోయింది. అంటే మంచి వాళ్ళు కూడా చెడ్డవాళ్ళుగా మారే అవకాశం. ఎవరైతే మంచి వాళ్ళు అనుకుంటారో ఆ వ్యక్తి మీకు చెడును చేసే అవకాశం ఉంది. మీరు అనుకున్న పని ఒక అడుగు దూరంలో ఆగిపోయే ప్రమాదం కనబడుతోంది. మరి ఆ పని పూర్తి కావాలంటే మనం ఏం చేయాలి స్వామి? తప్పకుండా మీరు భగవద్గీత పారాయణ చేయండి. భగవద్గీత పారాయణ మీకు అత్యున్నత శుభయోగం కలిగిస్తుంది. ఎందుకు కలిగిస్తుంది అంటే మీ బుద్ధి వికాసము, చేసేటువంటి పనిలో ఒక ప్రావీణ్యత, ఒక పర్ఫెక్షన్ చేయడానికి దోహదం చేస్తుంది భగవద్గీత పారాయణ. ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఎలా చెయ్యాలి, ఎలా వేరే వాళ్ళతో పని చేయించుకోవాలి అనేది మీకు అవగతమవుతుంది. తద్వారా మీకు కార్యసాధన పొందుకునే అవకాశం ఉంటుంది. అయితే కుజుడు అనేవాడు మీకు అష్టమ సంచారంలోను షష్టమ సంచారంలోను చాలా ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాల్సిందే. డబ్బుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఖర్చుని చాలా నియంత్రించుకోవాలి. మంచినీళ్ళ ప్రాయం ఖర్చు పెడుతుంటారు మీరు, గొప్పతనం కోసం ఖర్చు పెడుతుంటారు, కొన్ని లేనిపోని సీక్రెట్స్ మెయింటైన్ చేస్తుంటారు. నేనే గొప్ప అనేటువంటి అహంకారపు మనస్తత్వం కూడా ఉంటుంది. దానివల్ల మంచి వ్యక్తుల్ని కూడా దూరం చేసుకునేటువంటి స్థితి కనబడుతుంది. జాగ్రత్త.
వ్యాపార పరంగా కూడా నష్టం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సినిమా రంగ వ్యాపారం, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టం, అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విలేకరులు తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేసి చెడ్డవాళ్ళని మంచివాళ్ళుగా, మంచివాళ్ళు చెడ్డవాళ్ళుగా ఒక పార్టీకి వత్తాసు పలుకుతూ అటు అలాంటి విషయాల్లో మీరు నష్టాలు పొందుకుంటారు. మీరు జైలుకి వెళ్ళడం కూడా ఖాయం. ఎవరిని కూడా ప్రభుత్వం ఉపేక్షించదండి. తప్పుడు సమాచారం, ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత చేసిన ఇలాంటివన్నీ కూడా దేశ ప్రయోజనాలు దెబ్బతిన్నటువంటి విలేకరులను కానీ వ్యక్తుల్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో తొక్కి పెడుతుంది ప్రభుత్వం. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి విలేకరులు నియమ నిబద్ధతగా ఉండండి. ఏ ప్రభుత్వం అయినా సరే మనం అడగాల్సిన అడిగే హక్కు ఉంది మనకి. ప్రశ్నించే ప్రయత్నం చేయాలి, నిజాన్ని రాబట్టే ప్రయత్నం చేయాలి. మంచి వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు, చెడ్డ వాళ్ళకి అధోగతి పాలే అవకాశం ఉంది. విలేకరులు జాగ్రత్త. సోషల్ మీడియా, శాటిలైట్ వారు కూడా జాగ్రత్తగా ఉండక తప్పదు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కొద్దిగా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అతి శ్రమ పడాల్సిందే మీరు. కర్కాటక రాశి వారికి కొద్దిగా శ్రమలో లాభాలు ఉన్నాయి, కానీ మీకు అతి శ్రమ వల్లనే లాభాలు ఉన్నాయి. మరి వారికి ఆదాయం ఎక్కువగా ఉండే, ఖర్చు తక్కువ ఉండే. ఇక్కడ ఆదాయం తక్కువనే ఉంది, ఖర్చు విపరీతంగా ఉంది. మరి గౌరవం తక్కువే ఉంది, అవమాన పాళ్ళు ఎక్కువగా ఉంది. అయినా సరే వీరు కొన్ని కొన్ని ప్రాంతాల్లో లాభాలు, ముఖ్యంగా రాజకీయ నాయకులకి గెలవడానికి అవకాశాలు ఉండవు. ఎందుకంటే అలా ఇలా ఉంటుందండి అంటే ఈ ఏప్రిల్ మాసాంతం వరకు చేసేటువంటి రాజకీయ ప్రయత్నాలు మీకు వచ్చేటువంటి ఎన్నికలలో మీకు శుభాన్ని కలిగించబోతున్నాయి. ఈ యొక్క మాసంలో జరిగేటువంటి ఎన్నికల్లో ఈ రాశి వారు విజయం సాధించేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటున్నాయి. కళాకారుల, క్రీడాకారులు కూడా సెప్టెంబర్ మాసంలోనూ, జనవరి మాసంలో, నెక్స్ట్ ఇయర్ మార్చిలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. క్రీడాకారులకి లాభవంతంగా ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్లో అప్రమత్తంగా లేకపోవడం, అక్రమ సంపాదన కోసం వెంపర్లాడడం, లంచాలు పుచ్చుకోవడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం. మరి కొన్ని కొన్ని మాసాల్లో వృత్తి ఉద్యోగాదుల లాభం ఉంటుంది. విదేశాలు వెళ్ళగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల్లో స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. విదేశాల్లో విద్యాభివృద్ధి ఉంటుంది. స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని మాసాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగిస్తూ కొన్ని మాసాల్లో శ్రమాధిక్యత వల్ల లాభాలు పొందుకునే అవకాశంగా కనపడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, మైనింగ్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా కొంతవరకు లాభం, కొంతవరకు నష్టం. ముఖ్యంగా ఈ మైనింగ్ వ్యాపారంలో కాస్త ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లల విషయంలో తొందరపడతనం, అంటే ఆడవాళ్ళు తొందరపడతనం, ఓటీపీల ద్వారా మోసపోవడం, మహిళామణులు అగ్ని ప్రమాదంలో పడడం, రసాయన కర్మాగారాలు అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం, డ్రైవర్లకి పెయింటర్లకి ఇబ్బంది కలగడం, రైతన్నలకి నకిలీ విత్తనాలు బెడద ఎక్కువగా ఉండడం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం.
అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఈ సంవత్సరం మొత్తం కూడా శుభకరమైనటువంటి యోగం కనబడుతోంది. అంటే మొత్తం మీద ఏతామాత వీరికి ఒక ఏడు మాసాలు లాభకరంగాను, ఐదు మాసాలు విపరీతమైన నష్టాలు కలుగుతున్నాయి. ఏడు మాసాలేమో సామాన్యమైన శుభయోగాలు ఉన్నాయి, ఐదు మాసాలు విపరీతమైన కష్టాలు ఉంటాయి. కాబట్టి కాస్త వెసులుబాటు తీసుకోవడం, భగవంతుని యొక్క ఆరాధన పొందుకోవడం, తల్లిదండ్రుల సేవ చేయడం, సోదరులతో సోదరిమణులతో జాగ్రత్తగా మాట్లాడడం, ఆస్తి పంపకాల విషయంలో అప్రమత్తంగా ఉండడం, కోర్టు వరకు మీరు ఈ గొడవలు తీసుకెళ్తే సంవత్సరాల తరబడి కోర్టు వాయిదాలు పడుతూనే ఉంటాయి. ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత మీ మనవాళ్ళకి కానీ మీ ప్రాపర్టీ రాదు. అంతకన్నా ఇద్దరి మధ్య సర్దుబాటు చేసుకుంటే వచ్చినటువంటి పది ఎకరాలు, రెండు ఎకరాలు, అరెకరమో అనుభవించి ఆనందాన్ని పొందుకోవచ్చు. ఆలోచించండి. అలాగే పిల్లల మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కూడా మంచిది కాదు. విదేశాలకు వెళ్ళే నిమిత్త ప్రయత్నాన్ని చేయవచ్చు, కాకపోతే కన్సల్టెన్సీ మీద ఆధారపడకుండా స్వయంగా మీరు ప్రయత్నం చేస్తే మంచిది. అలాగే మ్యారేజ్ బ్యూరో నుంచి వచ్చేటువంటి విషయాలన్నీ కూడా నిజమే అనేటువంటి భ్రమలో ఉండకండి. అక్కడి నుంచి కొంత తప్పుడు సమాచారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ విషయం దృష్టిలో పెట్టుకోండి. ఏదేమైనా కొంత వివాహ శుభయోగాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంత ఎక్కువ శాతం నేను వీరికి నెగిటివ్ ఫలితాలు ఉన్న విషయాన్ని ఖండితంగా చెప్పదలుచుకున్నాను. కాబట్టి మీరు ఆ విషయంలో ఆలోచించండి. ఖచ్చితంగా మీకు ఈ నెగిటివ్ ఫలితాన్ని అభివృద్ధి పొందుకోవడానికి, మంచి ఫలితాలుగా మార్చుకోవడానికి భగవద్గీత పారాయణం ఉత్తమ సాధనంగా చెప్పబడుతుంది. అలాగే ఈ సంవత్సరంలో మీరు లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం, లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని తప్పకుండా పొందుకోవడం విషయం తెలియజేసుకుంటూ, ఏదైనా సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారు కానీ, అలాగే వేద పండితులు, share market, speculation, communities, crypto currency, జ్యోతిష్య పండితులకి ఇవన్నీ కూడా కాస్త వెనక ముందు ఆలోచించి జాగ్రత్తలు పాటిస్తూ ఆర్థిక లాభాల్ని, గౌరవాల్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.